ఈరోజు జొన్న రొట్టె ముట్కి ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. దీనికోసము ఒక రోట్ల కొన్ని ఎల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, తగినంత కారం, కొంచెం ఉప్పు, ఒక 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఇది మంచిగా దంచుకోవాలి. ఇది మా అత్తమ్మ ఎప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు 1-2 సార్లు పిల్లలకు చేసి పెడుతుంది. వాళ్ళ పాతకాలం వంట ఇది. మా అత్తమ్మ చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఈ వంట అత్తమ్మకు నేర్పించిందంట. అప్పటి నుంచి అత్తమ్మ అప్పుడప్పుడు పిల్లలకు చేసి పెడుతుంది. ఈ మసాలా రెడీ అయినాక వేడివేడి జొన్న రొట్టె తీసుకొచ్చి రొట్టె పైన ఈ నూరిన మసాలా వేసి మంచిగా రాయాలి. ఇది రాసేటప్పుడు కూడా మళ్ళీ ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. మొత్తం రొట్టె అంతా మంచిగా స్ప్రెడ్ చేసి మంచిగా మడత పెట్టాలి. ఈ మడత పెట్టిన దాన్ని మళ్ళీ రోట్లేసి దంచుకోవాలి. ఈ జొన్న రొట్టె తినని పిల్లలకు కూడా ఈ రకంగా చేసి పెడితే వాళ్ళు అసలు రొట్టె అని కూడా గుర్తుపట్టారు, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సర్ది అట్లా ఉన్నప్పుడు కొంచెం నోరు మంచిగా టేస్ట్ ఉంటుంది ఇది తింటే. ఇది మొత్తం దంచుకున్నాక ఇట్లా ఉండల్లాగా చుట్టుకుంటే జొన్న రొట్టె ముట్కి రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.